Parle-G biscuit ప్యాకెట్ తెలియని వాళ్ళే ఉండరు కదా. మనం చిన్నప్పుడు తినుంటాం, ఇప్పుడు కూడా మన పిల్లలు తింటూనే ఉంటారు. చాలా చీప్ గా దొరికేస్తుంది. 5 రూపాయల ప్యాకెట్ నుంచి 10 రూపాయల ప్యాకెట్ దాకా ఉంటుంది అనమాట. సో టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇదే parle-G biscuit ప్యాకెట్ ధర మన ఇండియాలో 5 రూపాయలు 10 రూపాయలు ఉంటే గాజా స్ట్రిప్ లో అయితే 2300 రూపాయలు పలుకుతుందన్నమాట. ఏంటి ఇది బిస్కెట్ ప్యాకెటా లేకపోతే గ్రామ్ బంగారం ధర అనుకుంటారేమో. ఇంతలా ఇక్కడ ఈ బిస్కెట్ ప్యాకెట్ ధర ఎందుకు ఇంతలా పలుకుతుంది అనే విషయం తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సాధారణంగా రెండు దేశాల మధ్య అప్పుడప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది కామనే. యుద్ధం అన్నాక శత్రువులు ఉంటారు, సో దాడులు ఉంటాయి, ప్రతి దాడులు కూడా ఉంటాయి. కానీ ఆ దేశంలో ఉండే చిన్న పిల్లల్ని, ఆడవారిని, అలాగే అమాయక ప్రజల్ని వెపన్స్ లా వాడడం ఎంతవరకు నిజమంటారు? ప్రస్తుతం Gaza స్ట్రిప్ లో అయితే ఇదే జరుగుతుందన్నమాట. జనాల యొక్క ఆకలినే ఒక వెపన్ గా అయితే వాడుకుంటున్నారు. ఇదంతా ఎలా జరుగుతుంది అంటే ఇప్పుడు గాజాకి వెళ్లే ఎయిడ్స్ అన్ని ఆపేశారనమాట. ఇంతకీ ఎయిడ్స్ అంటే తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఏదన్నా రెండు దేశాల మధ్య యుద్ధం జరిగినప్పుడు ఒక దేశం తీవ్రంగా నష్టపోయిన దేశానికి ఇరు దేశాల వాళ్ళు వాళ్ళకు తోచినంత ఎయిడ్స్ ఇస్తారనమాట. ఫుడ్ కావచ్చు, దుప్పట్లు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఏదో ఒకటి వాళ్ళకు తోచింది ఆ దేశం అయితే ప్రొవైడ్ చేస్తుంది. బట్ అలాంటి ఎయిడ్స్ ఇప్పుడు గాజాలోకి అసలు రావట్లేదన్నమాట. సో వచ్చినా కూడా వీటిని ఏం చేస్తున్నారంటే బ్లాక్ మార్కెటింగ్ చేసేస్తున్నారు. సో అది జనాలకు తీసుకెళ్లకుండా దాన్ని బ్లాక్ మార్కెటింగ్ లో పెట్టేసి 10 రూపాయలు ఉండాల్సిన బిస్కెట్ ప్యాకెట్ ధర 1000 రూపాయలు, అలాగే ఒక చిన్న ఫుడ్ ప్యాకెట్ ధర ఒక 100 రూపీస్ అలా అయితే దాన్ని ఒక 4000 ఇలా చేసి విపరీతమైన కాస్ట్లు పెంచేసి ఇలా బ్లాక్ మార్కెటింగ్ రూపంలో అయితే అమ్ముతున్నారు అనమాట. ఈ విధంగా వచ్చిన డబ్బులతో వీళ్ళైతే వెపన్స్, ఆయుధాలు అయితే కొనుక్కుంటున్నారు. సో ఇదేనండి నేను చెప్పింది, గాజాలోని జనాల అమాయకపు ప్రజల యొక్క ఆకలి, చిన్న పిల్లల యొక్క ఆకలి బాధను బ్లాక్ మార్కెటింగ్ గా మార్చుకొని డబ్బులు సంపాదిస్తూ దానితో యుద్ధానికి అవసరమైన వెపన్స్ అయితే కొంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీ ఉద్దేశం అయితే కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. సో ఇక్కడ ఇప్పుడు నిత్యావసర సరుకుల ధరలు అయితే ఆకాశాన్ని అంటుతున్నాయి. అసలు మానవ మనుగడే చాలా కష్టమైపోయింది అనమాట. ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ 2300, అలాగే చిన్న చిన్న సరుకులు ఒక కేజీ చక్కెర అయితే 5000 రూపాయలు, ఒక లీటర్ ఆయిల్ 5000 రూపాయలు, ఒక కేజీ ఉల్లగడ్డలు 2000 రూపాయలు అంట. ఇంకా చెప్పాలంటే ఒక చిన్న టీ కప్ కానీ కాఫీ కానీ 4000 రూపాయలు చెప్తుంది. ఒక కేజీ ఎర్రగడ్డల ధర 4500 రూపాయలు. సో ఇలాంటి హై కాస్ట్ ఉన్నప్పుడు ఎలా మనుగడ సాగించాలి అని చెప్పేసి గాజా లో నివసిస్తున్న ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా దీనికి సంబంధించిన ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేసింది. ఈ వీడియో ఏంటి అంటే ఒక తండ్రి తన కూతురు కోసం తనకి ఇష్టమైన parle-G biscuit ప్యాకెట్, ఒక పెద్ద బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనుక్కొస్తాడనమాట. సో అది వాళ్ళ పాపకి ఇస్తూ చెప్తాడు, ఇది మా పాపకి చాలా ఇష్టమైన బిస్కెట్ ప్యాకెట్, బట్ ఈ రోజులో చాలా ధర పెరిగిపోయింది, కొనలేకపోతున్నాం, బట్ ఏం చేద్దాం, చాలా ఇష్టం కాబట్టి ఎంత ధర పెరిగినా కూడా కొనుక్కొని ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పుకొస్తూ ఈ బిస్కెట్ ప్యాకెట్ ధర ఇప్పుడైతే 24 యూరోలు అంటే 2300 రూపాయలు. ఒక అదే బిస్కెట్ ప్యాకెట్ ధర, ఆ పెద్ద సైజ్ బిస్కెట్ ప్యాకెట్ ధర మన ఇండియాలో అయితే 100 రూపాయలు అనమాట. సో ఇలాగా ఇలా చేస్తూ అమాయక ప్రజల యొక్క ఆకలి బాధనైతే వెపన్స్ గా మార్చుకొని యుద్ధాలైతే జరుగుతున్నాయి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchhatlu ఛానల్ subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.